సో సో వీళ్ళందరూ ఎలా ఎదిగారంటే మనకు కావాల్సింది వర్క్. సో నేను పదమూడు లక్షలు ఈ రన్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎలా తీసుకోగలుగుతాను, ఇది తెలియాలి. How to work, work ఎలా చేయాలి, ఇది ఇంపార్టెంట్, ఇది చాలా important. How to work, work ఎలా చేయాలంటే చూడండి, మనం ఈరోజు మనకి త్రీ డేస్ సబ్జెక్ట్ నేర్చుకున్నాం, అంత హ్యాపీ. బయటికి వెళ్ళిపోతాం స్పీడ్గా, వెళ్ళిపోయి పట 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 జాయిన్ చేయాలనుకొని మనం ఆవేశంగా వర్క్ చేస్తూ ఉంటాం. వాళ్ళలో మనకి ఇద్దరు తగులుతారు, ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒకటి నో, రెండు ఎస్. No yes. No అంటే మనం ఏం చేస్తాం? నో అంటే వచ్చేస్తాం కామ్గా, అంతే. ఇంకేమేం చేస్తాం? సబ్జెక్ట్ చెప్పాము, నో అన్నాము, ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఏం సార్? నెక్స్ట్. కానీ అదే రాంగ్. ఎవరి దగ్గరికి వెళ్తాం మనం ఫస్ట్? మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తామా, తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తామా? సార్ తెలిసిన వాళ్ళ దగ్గరికి కదా మనం వెళ్ళేది. ఒకసారి ఆలోచన చేయండి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నో అని చెప్తే రాగానే వెనక్కి రావడమే కరెక్ట్ కాదు. సో అక్కడ మనం ఏం చేయాలంటే నో అనే దగ్గర ఒకసారి స్లైడ్, నో అనే వ్యక్తి దగ్గర ప్రొడక్ట్ని మూవ్ చేయాలి.